హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో రుచికరమైన బెండకాయ తాలింపుని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ బెండకాయ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రసంలోకి కానీ పప్పుచారులోకి, సాంబార్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ మెథడ్లో ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత ఈజీ ప్రాసెస్లో నేను ఈ బెండకాయ వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు ఈ బెండకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. బెండకాయ తాలింపు తయారు చేయడానికి నేను ఒక పావు కేజీ బెండకాయలని తీసుకున్నానండి. ఇలా సన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. రెండు వందల యాభై గ్రాముల బెండకాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చివర్లు కట్ చేసుకొని సన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే తగినంత తాలింపుకు సరిపడా ఆయిల్ని వేసుకోండి. రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు దినుసులన్నీ కూడా వేసుకొని వేయించుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే తరిగి పెట్టుకున్న తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి. పోపు దినుసులు అన్నీ కూడా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి బెండకాయ వేపుడిని. పప్పుచారులోకి, రసంలోకి, సాంబార్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒట్టిదైనా మనము అన్నంలో కలుపుకొని తినేయచ్చండి బెండకాయ తాలింపుతోనే, అంత టేస్ట్గా ఉంటుంది. బెండకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మనం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ పెనం ఐరన్ పెనం అండి. ఐరన్ పెనంలో నేను బెండకాయ వేపుని ప్రిపేర్ చేస్తున్నాను. సీజనింగ్ చేసుకున్నానండి. సీజనింగ్ చేసిన తర్వాత బెండకాయ తాలింపు చేస్తున్నాను. ఇవన్నీ కూడా మనం దోరగా వేయించుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. బెండకాయలో జిగురు పదార్థం ఉంటుంది కదండి, ఆ జిగురంతా పోయేంత వరకు వేయించుకోవాలి.
బెండకాయల్లో జిగురంతా పోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే వెల్లుల్లిపాయ రెబ్బల్ని యాడ్ చేసుకుందాం. వెల్లుల్లిపాయ రెబ్బల్ని యాడ్ చేసుకోండి. వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే కారంని యాడ్ చేసుకోవాలండి. మీ రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. సింపుల్గా మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా బెండకాయ ఫ్రైని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఈవెన్గా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చివరిగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరతో కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్లేనండి. సింపుల్గా మనం ఈజీ ప్రాసెస్లో ఈ బెండకాయ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చు. పప్పులోకి కానీ రసంలోకి కానీ సాంబార్లోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. మీకు రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.